Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. Sugar పేషెంట్స్కైనా సరే, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా ఈ జొన్న ఇడ్లీ కానీ ఈ వీడియోలో నేను చూపించే జొన్న రవ్వతో చేసిన దిబ్బ రొట్టె కానీ ట్రై చేయండి. కడుపు నిండా తింటూనే చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు. నార్మల్ ఇడ్లీ టేస్ట్ టెక్స్చర్తోనే జొన్న రవ్వతో ఇలా ఇడ్లీని తయారు చేసేయండి. చాలా ఈజీగా చేయొచ్చు. సేమ్ అదే ప్రాసెస్లో నేను మీకు చూపిస్తాను అండ్ కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తానండి, సాఫ్ట్గా ఎలా రావాలో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. అదే బ్యాటర్తో జొన్న రవ్వ దిబ్బ రొట్టెని కూడా ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. ముందుగా జొన్న రవ్వ ఇడ్లీ కోసం ఒక కప్ వరకు మినపగుళ్ళని తీసుకోండి. ఈ మినపగుళ్ళని మూడు నాలుగు సార్లు అయినా శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకున్నాక ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవడానికి పక్కన పెట్టి ఉంచుకోండి. ఇదే మినపగుళ్ళ ప్లేస్లో మీరు పొట్టు మినపప్పును కూడా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పుకు కూడా మనం నానబెట్టుకోవడానికి ముందుగా రెండు సార్లు వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. నానాక పొట్టు తీసుకునే ఓపిక టైము ఉంటే మీరు పొట్టు మినపప్పుని ప్రిఫర్ చేయడమే మంచిది. ఇప్పుడు తెల్ల జొన్న సన్న రవ్వ అని మనకి బయట షాప్స్లలో మార్కెట్లో ఇలా ప్యాకెట్స్లలో ఉంటాయండి. రెండు రకాల రవ్వలు ఉంటాయి. ఒకటి ఉప్మా చేసుకోవడానికి కొంచెం లావుగా ఉండే నూక ఉంటుంది. ఇదైతే మనకి సన్నగా ఉండే రవ్వ ఉంటుంది. జొన్న ఇడ్లీ రవ్వ అన్న ఇస్తారు, లేదు సన్న రవ్వ జొన్న సన్న రవ్వ అని అడిగినా కూడా మనకి ఇలా సన్నగా ఉండే జొన్న రవ్వని తీసుకుంటే ఇడ్లీలు అనేవి మనకి సాఫ్ట్గా వస్తాయి. ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల జొన్న రవ్వ తీసుకొని ఇలా ఒకసారి వాటర్ యాడ్ చేసేసి ఇలా వైట్ ఫోమ్ లాగా వచ్చింది కదండి, ఆ వాటర్ని తీసేయండి. తీసేశాక ఆ తర్వాత వాటర్ యాడ్ చేసి మనం మినపగుళ్ళని నాలుగైదు గంటల పాటు ఎలా అయితే నానబెట్టుకుంటామో జొన్న రవ్వని కూడా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. నాలుగైదు గంటల తర్వాత మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇలా గ్రైండర్లో వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా పల్చగా రుబ్బుకోండి. అప్పుడు మనకి ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా నానిన మినపగుళ్ళని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని స్మూత్గా రుబ్బుకోవాలి. అదే మిక్సీ జార్లో వేసేటట్టయితే ఐస్ వాటర్ని యాడ్ చేస్తూ రుబ్బండి. కొంచెం మనకి పిండి అనేది ఫ్లఫీగా, ఎక్కువ వేడైపోకుండా ఎక్కువసేపు బ్లెండ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. జనరల్గా చాలామందికి గ్రైండర్లో కంటే కూడా మిక్సీలో క్విక్గా అయిపోతుందని మిక్సీనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ మనకి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా రావాలి అని అంటే గ్రైండర్లో రుబ్బితేనే ఆ ఒదుగుదనం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. గ్రైండర్లో రాళ్ళ మధ్యలో నలిగే పప్పుకి, మిక్సీలో బ్లేడ్స్లో మనకి కట్ అయ్యే పప్పుకి కూడా ఆ పిండిలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. చూడండి, మనకి పిండి అనేది ఇలా ఉండాలండి, సాఫ్ట్గా కొంచెం పల్చగా ఉండాలి. మనం ఇడ్లీకి ఎలా అయితే రుబ్బుకుంటామో దానికి కొంచెం పల్చగా రుబ్బుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు నూక మనం నానబెట్టాం కదా, దాంట్లో నుంచి వాటర్ని తీసేయాలి. మనం ఇడ్లీ రవ్వకి ఎలా అయితే చేస్తామో అలానే చేసుకోవాలండి. వాటర్ అంతా తీసేసి ఆల్మోస్ట్ మనకి పిండి మొత్తం రుబ్బు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ స్క్వీజ్ చేసి పెట్టుకున్న మొత్తం పిండేసి తీసుకున్న రవ్వని, జొన్న రవ్వని ఒక్క నిమిషం పాటు ఈ గ్రైండర్లో వేసి ఆ తర్వాత తీసుకోండి. ఇలా ఎప్పుడు చేయకపోతే ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చాలా సాఫ్ట్గా ఇడ్లీలు అనేవి వస్తాయి. ఆ నూక కూడా కొంచెం మనకి నలిగి చాలా బాగా బ్లెండ్ అవుతుందన్నమాట పిండిలో. ఆ తర్వాత మీరు ఇడ్లీ పెట్టినప్పుడు, అంటే మనం ఫర్మెంటేషన్ జరగక ఇడ్లీ పెట్టినప్పుడు మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది. ఇప్పుడు మనం పిండిని కేవలం జస్ట్ ఒక నిమిషం పాటు మాత్రమే నలిగి తీసుకోండి, మరి ఎక్కువసేపు కూడా మనం ఉంచేయొద్దు. ఇప్పుడు చూసారు కదా, నేను ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి ఉంచాను. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఫర్మెంటేషన్కి పెట్టాక తీసి చూస్తే చక్కగా పొంగి ఉంది. ఇలా మనకి సేమ్ ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే పొంగి ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే జొన్నలు చాలా క్విక్గా ఫర్మెంటేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుందండి. తక్కువ టైంలోనే త్వరగా ఫర్మెంటేషన్ అనేది జరుగుతుంది. అలాంటప్పుడు మీరు కొంచెం లేట్గా పిండిని రుబ్బి కలపండి నూక అనేది. అంటే సమ్మర్ ఆ టైంలో మీరు ఎప్పుడు పిండి రుబ్బే టైం కాకుండా కొంచెం లేట్గా రుబ్బుకోండి. అదే వింటర్లో అయితే మీరు కొంచెం క్విక్గా రుబ్బుకున్న మీకు కరెక్ట్గా ఫర్మెంటేషన్ అనేది జరిగిపోతుంది. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలానే తక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే మొత్తం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. మీరు ఒక టూ త్రీ డేస్కి కావాలి, నాకు స్టోర్ ఉండాలి అని అనుకుంటే సాల్ట్ అనేది యాడ్ చేయకుండా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మీకు ఎంత కావాలో అంత పిండిని మాత్రమే తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేయండి. లేదు అంటే ఎక్కువ పులుపు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు కావాల్సినంత పిండిని తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ఫిల్ చేసేసుకోండి. ఇడ్లీ ప్లేట్స్లో బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఫిల్ చేసుకొని ఇలా స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో ఒక కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఫిల్ చేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ని అందులో పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోండి. అంతకు మించి స్టీమ్ చేసినా కూడా మనకి బాగోదు. ఇప్పుడు ఇడ్లీలు అనేవి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీస్తే చక్కగా వచ్చేస్తాయి. చాలా మృదువుగా కూడా ఉంటాయండి. సేమ్ మనం ఇడ్లీలు ఎలా అయితే టేస్ట్ ఉంటాయో అలానే ఉంటాయి. ఇదేంటి అంటే మనం వాడే ఈ రవ్వ వల్ల కొంచెం కలర్ అనేది డిఫరెన్స్ ఉంటుంది తప్ప టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. ఇప్పుడు జొన్న రవ్వ దిబ్బరొట్టె కోసం సేమ్ అదే పిండిని తీసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే కొంచెం సాల్ట్, జీలకర్ర వేసుకొని కలిపేసుకొని రొట్టెలాగా వేసుకున్నా కూడా సరిపోతుంది. చాలామందికి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తే నచ్చుతుంది కాబట్టి నేను ఇందులో పచ్చిమిర్చి తరుగు అలానే ఉల్లిపాయ తరుగు వేసుకొని కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన మనం ఏ పాత్రలో అయితే ఈ రొట్టెని వేస్తామో ఆ ప్యాన్ని తీసుకోండి. కొంచెం లోతుగా ఉండే ప్యాన్ని తీసుకోవాలి. అది నాన్ స్టిక్ అయినా పర్వాలేదు, ఐరన్ అయినా పర్వాలేదు, ఏదైనా కొంచెం లోతుగా ఉంటే మనం ఇది రొట్టెలాగా వేస్తున్నాం కదా, దిబ్బ రొట్టెలాగా మనకి దిబ్బ రొట్టె లావుగా ఉంటుంది కాబట్టి కొంచెం లావుగా వేయడానికి ఇలా లోతుగా ఉండే ప్యాన్ తీసుకొని మనం కలుపుకున్న పిండిని ఇందులో వేసేసి ఇలా అంచుల వెంబడ చూడండి చక్కగా రోస్టెడ్గా కాలింది కదా. కొంచెం సేపు మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉంచేస్తే ఇలా చక్కగా క్రిస్పీగా ఎర్రగా దోరగా కాలి ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా తిప్పేసి అటువైపు కూడా మనం దోరగా సిమ్లో పెట్టేసి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఉంచి రోస్ట్గా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రవ్వ దిబ్బ రొట్టె రెడీ అయిపోతుంది. చూసారు కదా, మీకు అటువైపు కూడా తిప్పి చూపిస్తాను. చాలా చక్కగా ఏమాత్రం అంటుకోకుండానే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. నాన్ స్టిక్ ప్యాన్ అని కాదు, ఎందులో వేసినా కూడా మీకు వస్తుందండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. అల్యూమినియం పాత్రలు యూస్ చేసేటట్టయితే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా రోస్టెడ్గా క్రిస్పీ లేయర్ కావాలి అని అనుకుంటే మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకొని ఇలా కాల్చుకోవాలి. అదే నాన్ స్టిక్ అయితే ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెం ఆయిల్తోనే సరిపోతుంది. మీకు నచ్చిన చట్నీ కానీ పొడితో కానీ సర్వ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉండే జొన్న రవ్వ ఇడ్లీ అలానే జొన్న రవ్వ దిబ్బ రొట్టె చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.